ఒక అమ్మాయి చాలా సంవత్సరాల కిందట, ఒక ముప్పై సంవత్సరాల క్రిందట, ఒక ముప్పై నలభై సంవత్సరాల కిందట ఒక అమ్మాయి, వాళ్ళ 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 గేదెలు ఉంటాయండి, వాళ్ళు పా పాలు పిండి పాలు అమ్మి దాని ద్వారా బతుకుతూ ఉంటారు. సో స్కూల్కి వెళ్ళి చిన్నపిల్ల, ఒక ఒక ఎనిమిది సంవత్సరాలు తొమ్మిది సంవత్సరాలు ఒక చిన్న పాప. ఆ అమ్మాయి ఉదయాన్నే పాలు తీసుకెళ్ళి ఒక ఇంటికి ఇచ్చి వాళ్ళు ఒక ఓ పది రూ పది రూపాయలు ఇస్తారు. ఆ పాలు తీసుకెళ్ళి ఇస్తే ఓ పది రూపాయలు ఇస్తారండి. ఆ పది రూపాయలు తీసుకొచ్చి ఆ పది రూపాయల వల్ల ఆ రోజు ఆ కుటుంబం అంతా గడవాలంటే ఆ టెన్ రూపీస్ ఉంటేనే. సరే పాలు తీసుకెళ్తా ఉంది పాపం, పది ఎనిమిది సంవత్సరాల అమ్మాయి కదా, ఎనిమిది పది సంవత్సరాల లోపల అమ్మాయి, చిన్నపిల్ల కదండి పాపం. పాలు తీసుకెళ్తా ఉందండి పాపం, ఒక ఒక చెంబులో కానీ లేకపోతే ఒక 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 బాక్స్లో కానీ దేనిలో మొత్తం మీద పాలు తీసుకెళ్తా ఉంది. వెళుతున్నప్పుడు సడన్గా ఇంకో ఇంకొక ఐదు నిమిషాలు అయితే ఇంట్లోకి వెళ్తుంది. ఆ ఇంటి ఓనర్ వచ్చేసి లేకపోతే ఆ పాలు తీసుకునే వాళ్ళు వచ్చేసి పది రూపాయలు ఇస్తారు, పాలు తీసుకుంటారు. అప్పుడు ఈ అమ్మాయి తీసుకెళ్ళి పది రూపాయలు ఇంటికి ఇచ్చి స్కూల్కి వెళ్ళాలి. అమ్మాయి వెళుతూ ఉన్నప్పుడు ఆ కాంపౌండ్లోకి అడుగు పెట్టేసరికి ఏదో చిన్న రాయి తగిలి పాప బోర్ల పడిపోయింది. ఆ వరకు పడితే పర్వాలేదండి, ఆ చెంబులో ఉన్న పాలంతా కూడా నేలకి ఒలిగిపోయింది, కింద పడిపోయింది. ఇక ఆ అమ్మాయి ఏడుస్తుంది చూడండి, మామూలు ఏడుపు కాదు. ఎందుకంటే ఇంటికి వెళ్తే వాళ్ళమ్మ కొడుతుంది అనేది ఒక ఎత్తు అయితే, ఇంకొకటి మరి ఆ రోజు ఆ కుటుంబం గడవాలన్నా, వాళ్ళు తినాలన్నా, వాళ్ళ పశువులకు మేత తేవాలన్నా, వాళ్ళ పశువులకు మేత వేయాలన్నా, కుటుంబస్తులు భోజనం చేయాలన్నా, ఆ కుటుంబం గడవాలన్నా, బియ్యం తెచ్చుకోవాలన్నా, కూరగాయలు తెచ్చుకోవాలన్నా ఆ పది రూపాయలతోనే. అప్పుడు ఆ అమ్మాయి ఏడుస్తుందండి. అప్పుడు ఆ ఇంట్లో నుండి ఆ పాలు కొనేవాళ్ళు ఉన్నారు కదండి, వాళ్ళు హడావుడిగా వచ్చేసి పైకి లేపి ఏమైంది అమ్మాయి అంటే, కాళ్ళు తగిలి పడిపోయినాను ఏడుస్తుంటే, సర్లే కావాలని పడేయలేదు కదా, కావాలని పడేయలేదు కదా, అనుకోకుండా పడిపోయింది, దాని గురించి ఎందుకు నీవు ఏడుస్తావు, ఏడో బాక అని లోపలికి వెళ్ళి పది రూపాయలు తీసుకొచ్చి, ఇదిగో పాలు ఒలికిపోయిందని బాధపడద్దు, ఈ పది రూపాయలు ఉంచు, తీసుకెళ్ళి ఇది అమ్మకి ఇవ్వంటే, మరి మీరు మీకు పాలు ఏం పర్వాలేదు, ఈరోజు మేము పాలు తాగకపోయినా నష్టం ఏం లేదులే కానీ తీసుకెళ్ళి ఇది అమ్మకి ఇమ్మని చెప్పు పంపించిందంటండి. ఆ పది రూపాయలు ఇచ్చిన ఆమె ఒక క్రైస్తవురాలు. స్తోత్రం చెప్పండి అందరూ గట్టిగా గట్టిగా హల్లెలూయా. అంతే, యేసు ప్రభు నమ్ముకో, లోక పాపమును మోయు గొర్రెపిల్ల యేసుక్రీస్తు ప్రభుల వారు అని చెప్పిందండి. అర్థమైందండి? ప్రయాసపడి భారాన్ని మోయించిన సమస్త జనులారా నా యొద్దకు రండి అని యేసు ప్రభు చెప్పాడు. కనుక అమ్మాయి పాలు కింద ఒలికిపోయిందని ఏమీ బాధపడద్దు, నీ భారమంతా దేవుని మీద వేసి నెమ్మదిగా నీ వెళ్ళు, అమ్మ కొడతదని నీవేమీ భయపడవద్దు, తప్పదు మరి లోకంలో మనకు శ్రమ కలుగును అని ఇవన్నీ చెప్పిందా?
ప్రసంగం చేయలేదు, యేసు ప్రభు గొప్ప దేవుడని చెప్పలేదు, అర్థమైంది? సువార్త రెఫరెన్స్ల మీద రెఫరెన్స్లు చెప్పలేదు. ఆది కాండంలో ఇలా రాయబడింది, ప్రకటన గ్రంథంలో ఇలా రాయబడింది, నీకు తెలుసా అసలు అని ఏమైనా చెప్పిందండి? ఏమీ చెప్పలేదండి. ఓ పది రూపాయల సహాయం ఆ అమ్మాయికి, ఆపదలో పది రూపాయలు సహాయం చేసి, ఏం కాదులే అమ్మాయి, కావాలని పడలేదు కదా, పర్వాలేదు రేళ్ళు అని చెప్పి పంపించిందండి. ఆ తర్వాత ఆ అమ్మాయి, ఆ పదేళ్ల వయసులో ఉన్న అమ్మాయి ఆలోచన పడింది, ఏంటి ఈ ఆంటీ గారు, ఏంటి ఈమె అని ఆలోచనలో ఆలోచనలు మొదలుపెట్టింది. ఈమె ఇలా చేయడానికి కారణం ఏంటంటే ఈమె ఒక క్రైస్తవురాలు, అంటే క్రైస్తవులు ఇలా ఉంటారా అని ఆలోచన పడింది. క్రైస్తవ్యాన్ని గురించి తెలుసుకోవడం ప్రారంభించింది. క్రైస్తవులు ఎవరిని ఆరాధిస్తారంటే యేసు ప్రభునని తెలుసుకోగలిగిందండి. ఆ తర్వాత ప్రియమైన వాళ్ళరా, ఆ తర్వాత ఆమె రక్షించబడింది. ఇప్పుడు గొప్ప దేవుని సేవ చేస్తుంది, సేవకురాలుగా మారింది. స్తోత్రం చెప్పడం అందరు గట్టిగా. పదేళ్ల వయసులో ఉన్నప్పుడు, ఇలా ఎనిమిదేళ్ల వయసులో ఉన్నప్పుడు, ప్రేమైన ఎనిమిది సంవత్సరాల వయసులో ఉన్నప్పుడు ఆ తల్లి చేసిన చిన్న సహాయం, ఆమె బోధించకపోయినా, ఆమె మాట్లాడకపోయినా, ఆమె క్రియలు మాట్లాడింది. దాని ద్వారా ఒక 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 అమ్మాయి రక్షించబడింది. ఆమె కొన్ని వందల మందికి, వేల మందికి ఆశీర్వాదకరంగా మారింది ఈరోజు.